ఈరోజు మన రెసిపీ ఉల్లిపాయలు లేదా ఉల్లి పొరలు ప్లస్ కోడిగుడ్ల కాంబినేషన్లో కర్రీ అండి. దీనికోసం ముందుగా ఉల్లిపాయలు తీసుకోండి. ఉల్లికాడలు అంటారు, ఉల్లి పొరలు అంటారు, ఏదైనా సరే చూడండి, ఇగో ఇలా వస్తుంది మీకు. మార్కెట్లో ఇప్పుడైతే అవైలబుల్గా ఉన్నాయి. ఇవి తెచ్చుకొని ఇంటికి దీన్ని కట్ చేసుకోండి. ముందుగా గుడ్లను ఉడకబెట్టుకోండి. తర్వాత ఈ ఉల్లిపాయ రెప్ప ఉల్లి కాడల్ని కట్ చేసుకోండి. కిందన పాయల్ని వేరే కట్ చేసుకోండి. నీటిలో ఉప్పు నీటిలో కడిగేసుకోండి. ఆ తర్వాత ఈ చిన్న ఉల్లిపాయల్లా కనిపిస్తున్నాయి కదా ఉల్లికాడలువి, దాన్ని కూడా మీరు శుభ్రపరచుకోవాలి. ఇలా వండుకుంటే బాగోదండి టేస్ట్. దీన్ని ఒక్కొక్క పాయ విడదీసి నీట్గా దాన్ని కూడా మనం శుభ్రపరచుకోవాలన్నమాట. శుభ్రపరచుకుంటే ఇగో మీకు ఇలా కనిపిస్తుంది అనమాట. ఈ కూరకు మనం ప్రత్యేకించి ఉల్లిపాయలు అయితే వాడమండి, దీన్నే యూజ్ చేసుకుంటాం. అయితే ముందుగా మనం ఏం చేయాలంటే టమాటీని, రెండు పచ్చిమిరపకాయలు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క వేసి గ్రైండ్ చేసి పేస్ట్ని పక్కన పెట్టుకుంటాం. దీనికోసం అయితే మనం మిక్సీ జార్ చేసిన టమాటీనే వాడతాము. టమాటీని అయితే కట్ చేసి వాడకూడదు. ముందుగా బాణీ పెట్టండి, నూనె వేయ ముందుగా బాణీ పెట్టి నూనె వేయండి. నూనె కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత గుడ్లను కొద్దిగా ఎక్కువగా వేపకండి, చిన్నగా అంటే లైట్గా వేపేసి పక్కకు తీసేయండి. తర్వాత అదే నూనెలో అదే నూనెలో ఉల్లిపాయలను కూడా వేపి బాగా వేపండి. ఈ ఉల్లిపాయలు వేగుతున్నప్పుడే దీనికి మీరు పసుపుని, సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. బాగా ఏగింది, బ్రౌన్ కలర్ వచ్చింది చూసుకోండి. బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు మాత్రమే మనము ముందుగా మిక్సీ జార్ చేసుకున్నాం కదా టమాటీ జ్యూస్ని, ఆ టమాటీని ఇందులో వేసి బాగా కలపండి. మీరు మాత్రం స్టవ్ని హైలోనే ఉంచండి, సిమ్ పెట్టాల్సిన అవసరం లేదు. ఇలా కలుపుతున్నప్పుడు మీకు కొద్దిగా టూ మినిట్స్ తర్వాత ఇలా తయారవుతుంది. ఇప్పుడు దీనిలో మీరు మనం ముందుగా కట్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్న ఉల్లికాడల్ని, అలాగే ముందుగా చిన్నగా వేపుకున్న కోడిగుడ్డల్ని, అలాగే ఇక్కడే మనము కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని గరిటతో బాగా కలపాలి. కలిపేసిన తర్వాత దానిపైన ఇప్పుడు మంటను మీరు మీడియంలో పెట్టుకోండి. టూ మినిట్స్ అయిన తర్వాత మీరు చూస్తే మీకు కర్రీ ఇలా కనిపిస్తుంది అన్నమాట. ఇలా కనిపించినప్పుడు మంటని మీడియంలోనే ఉంచి మూత పెట్టి ఇంకొక టెన్ మినిట్స్ అయితే మనకి ఉల్లిపొరల కోడిగుడ్ల కూర రెడీగా ఉంటుంది. ఇది మీరు చపాతీతో తిన్నా, దోశలతో తిన్నా, లేదా రైస్తో తిన్నా, బగారా రైస్తో తిన్నా చాలా టేస్ట్గా ఉంటుందండి. కర్రీ మాత్రం చాలా బాగుంటుంది. ఈ ఉల్లిపొరలు కోడిగుడ్లు కాంబినేషన్ కూర ఎంతమందికి నచ్చుతుందో నాకు కామెంట్లో పెట్టండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా tasty tasty yummy yummy curry చాలా బాగా కుదిరిందండి. చాలా టేస్ట్గా ఉంది కర్రీ కూడాను. చూ చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేయండి.